శ్రీమతి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వంలో రాహుల్ గాంధీ గారు తెలంగాణ ప్రజలకు ఇచ్చిన మాట మేరకు బీసీ కులగణన, బీసీ రిజర్వేషన్లు మరియు ఎస్సీ వర్గీకరణకు అనుగుణంగా నిన్న అసెంబ్లీలో బిల్ పాస్ అయినందున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మంత్రివర్గ కమిటీ సభ్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు, దామోదర రాజనరసింహ గారు, సీతక్క గారు, కొండా సురేఖ గారికి కృతజ్ఞతగా సంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ ఆధ్వర్యంలో T G I I C chairman Nirmala Jaggareddy Sangareddy కొత్త బస్టాండ్ వద్ద ఈరోజు మధ్యాహ్నం మిఠాయిలు పంచి బాణసంచా కాల్చి పెద్ద ఎత్తున సంబరాలు జరిపారు. ఈ సందర్భంగా నిర్మలా జగ్గారెడ్డి గారు మాట్లాడుతూ చరిత్రలో ఎప్పుడూ ఏ పార్టీ చేయని పని కాంగ్రెస్ ప్రభుత్వం చేసిందన్నారు. ఎస్సీ వర్గీకరణకు అసెంబ్లీలో తీర్మానం చేసి కాంగ్రెస్ చరిత్ర సృష్టించిందన్నారు. పంతొమ్మిది వందల ముప్పై నాలుగు తర్వాత ఇప్పటి వరకు బీసీల కులాల లెక్కలు చేసి బీసీల ఎదుగుదలకు కృషి చేసిందన్నారు. రాహుల్ గాంధీ గారు ఎన్నికలకు ముందు ఇచ్చిన మాట నిలబెట్టిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మంత్రుల కమిటీ సభ్యులు సంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ కార్యదర్శి ఆంజనేయులు, మాజీ గ్రంథాలయ chairman Topaji Anantakishan, D C D C chairman Ramreddy, ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు, కంది మండల అధ్యక్షుడు మోతీలాల్ నాయక్, సదాశివపేట మండల పార్టీ అధ్యక్షుడు సిద్దన్న, సదాశివపేట పట్టణ అధ్యక్షుడు మునిపల్లి సత్యనారాయణ, నాయకులు నరసింహారెడ్డి, కూనా సంతోష్, కిరణ్, మహేష్, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు వెంకట్, చిత్తారి యాదగిరి, కసిని రాజు, రవి, మైనారిటీ అధ్యక్షుడు ఆరిఫ్, తహీర్ పాషా, నరేన్, సుదీప్, బబ్బు, కుతుబు తదితరులు పాల్గొన్నారు.
నువ్వు వెనకగా పో, నువ్వు ముంగట వస్తే రావు మేడం.
బాబాయ్ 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 బాబాయ్.
రైట్ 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 అన్న, నువ్వు కదిలియకు, నా కెమెరా కదిలియకు, నువ్వు తీసుకురా.
ఓ మేడం మీరే.
నువ్వు అటు పో అమ్మా, నువ్వు అటు పోతే.
అన్నా నువ్వు ముంగడే జరిగే. అరే అన్న ముంగట రాకండి అన్న.
అమ్మ పాప ఇటు సైడ్.
తెలంగాణ రాష్ట్రంలో మరి నిన్న అసెంబ్లీలో మనం అందరం చూసినాం, ఎస్సీ వర్గీకరణ అలాగే బీసీ కుల గణన చేయడం జరిగింది. మరి ఇది మన నాయకుడు రాహుల్ గాంధీ గారు ఎలక్షన్ల ప్రచారంలోనే చెప్పడం జరిగింది, కులగణన చేస్తాం, ఎస్సీ వర్గీకరణ అది చెప్పడం కాదు, ఈరోజు నిరూపించడం మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరి నిన్న నిరూపించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరి విచ్చేసిన సంగారెడ్డి జిల్లా నాయకులందరికీ, ప్రజాప్రతినిధులకి, మరి ఇక్కడ ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా నమస్కరిస్తూ, మరి నిన్న జరిగిన వర్గీకరణను మరి నా పక్షాన, సంగారెడ్డి జిల్లా పక్షాన, రాష్ట్ర పక్షాన కూడా ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఇలాంటి ప్రక్రియ జరగలేదు. అంటే ఇది చరిత్రలో నిలిచిపోవాల్సిన విషయం. ఎస్సీ వర్గీకరణ అనేది, బీసీ కులగణన అనేది చాలా పెద్ద విషయము. దీన్ని ఎవ్వరు కూడా వక్రీకరించడానికి లేదు. ఎందుకంటే ఎస్సీలు మరి ఎన్నో ఉద్యమాలు చేసిండ్రు, ఇప్పటి కూడా పోరాటం చేస్తూనే ఉన్నారు. అయినా మరి ఈరోజు తెలంగాణలో ఏ రాష్ట్రంలో జరగలేదు. మన భారతదేశంలో మొట్టమొదటిసారిగా తెలంగాణలో ఈ ప్రక్రియ చేయడం చాలా ఆనందకరం విషయం. కాబట్టి ప్రజలందరికీ సౌలత్ కల్పించే విధంగా చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని చిరస్థాయిగా ఉండే విధంగా మనం గుర్తించుకోవాలి. మరి దీనివల్ల వచ్చే స్థానిక ఎలక్షన్లు కూడా అందరికి కూడా మరి మంచి స్థానాలు కల్పించే అవకాశం దక్కింది. అందరు కూడా సంతోషంగా ఉండాలని తెలియజేసుకుంటూ మరి ఇలాంటి ప్రక్రియను కూడా వక్రీకరించే వాళ్ళని తిరిగి కొట్టాలని కూడా ప్రజలను నేను కోరుకుంటున్నా. చేసే వాళ్ళకే నిందలేస్తున్నారు. వాళ్ళు పదేళ్ళు చేసినా వీళ్ళు పదేళ్ళు చేసినా ఏది చేయలేదు తెలంగాణకి. మరి మన ప్రభుత్వం రాగానే మరి ఇంత పెద్ద కార్యక్రమాన్ని సుభిక్షంగా మరి అందజేసినందుకు మరొక్కసారి ముఖ్యమంత్రి గారికి, మంత్రి వర్యులకు, మరి దీనికి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, భట్టి గారు కానీ, మరి ప్రభాకర్, పొన్నం ప్రభాకర్ అందరికి కూడా, సీతక్కకి అందరికి కూడా కృతజ్ఞతలు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.